Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు అయితే చాలా హెల్దీ అండ్ టేస్టీగా డైట్ చేసే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చండి. ఇవి చాలా మంచిది. ఏం లేదండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. బఠానీలతో అయితే చేస్తున్నాను అనమాట. వెయిట్ లాస్ కావాలన్నా కూడా ఇవి తింటే ఈవినింగ్ అలా చాలా మంచిదండి. బఠానీతో అయితే చేస్తున్నాను అనమాట. కావాల్సినవి చాలా మంచివి అయితే వేస్తాను అండి. అన్నీ హెల్దీవే అనమాట. ఇక్కడ నేను వేస్తున్నది వచ్చేసి కావాల్సినవి వచ్చేసి బఠానీ బుడ్డలు, టమోటో, ఆనియన్, దోసకాయ, ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకొని పచ్చిమిర్చి, నిమ్మకాయ కావాల్సినవండి. అంతే, చాలా సింపుల్గా ఈ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు సాయంత్రము. వెయిట్ లాస్ కావాలంటే మటుకు డైటింగ్ చేసే వాళ్ళకి తింటే చాలా మంచిది. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ఆనియన్స్, టమోటోలు, దోసకాయ ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసేసిన అండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట ఆనియన్స్. నేనైతే ఒక రెండు తీసుకున్నాను చిన్నవైతే. అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇలా ఈవినింగ్ అలా చేసి ఇవ్వచ్చు వాళ్ళు అడిగినప్పుడు. అన్నీ కలుస్తాయి కదా, దోసకాయ, టమోటో అన్నీ మంచిదే. టమోటో కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాం. ఇట్లా పండినవి అయితే బాగుంటాయండి. ఇవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే దోసకాయ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాం. దోసకాయ కూడా చాలా మంచిదండి పిల్లలకి కానీ పెద్దలకు కానీ. ఇవి కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. చిన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కారం వేసుకుంటాం కాబట్టి కొంచెమే వేసుకోవాలండి పచ్చిమిర్చి.
అలాగే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. చాకుతో కట్ చేసుకోవచ్చు కదా అనుకునేది, నాకు ఇలా కత్తే బాగండి కట్ చేసుకోవడానికి, అందుకోసం అనేసి ఇంక ఇలా కత్తెతోనే కట్ చేసేస్తున్నాను. చాకుతో అంత అలవాటు లేదు. పుదీనా కూడా కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. ఇప్పుడు ఈ పల్లీలు అయితే ముందుగానే వేయించుకున్నానండి. ఇది సిమ్లో పెట్టి కొంచెం నిదానంగా వేయించుకున్నాను. ఇవైతే పొట్టు తీసేసుకోవాలి. ఇవన్నీ బఠానీలు అయితే వేసుకుందాం. మనం ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని కొన్ని వేసుకొని చేసుకోవచ్చండి. అలాగే బుడ్డలు, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమోటో ముక్కలు. మీరు తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నవి, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం కారం, కొంచెం గరం మసాలా. మీరు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. హాఫ్ తీసుకున్న నిమ్మకాయ అయితే కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం నిమ్మకాయ వేసాం కాబట్టి ఇంకా మన పులుపుని బట్టి మనం వేసుకోవచ్చు, సాల్ట్ అనేది సరిపోలేకపోతే. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే అన్నీ కొంచెం తక్కువ తక్కువ వేసుకొని చేసుకోవచ్చు. బఠానీలు, ఇవి ఆనియన్స్, టమోటో కానీ దోసకాయ కానీ అన్నీ కొన్ని కొన్ని వేసుకొని చేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా అన్నీ బాగా కలిసిపోవాలి. అంతే అండి, బఠానీ చాట్ మసాలా అయితే రెడీ అయిపోయింది. బఠానీ పల్లీల చాట్ మసాలా. సో ఇప్పుడైతే ఒక ప్లేట్లకి తీసుకొని సర్వ్ చేసుకొని ఇంకా తినేయడమే.
ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బఠానీ చాట్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే హెల్త్కి కూడా చాలా మంచిది, డైట్ చేసే వాళ్ళకి ఇంకా మంచిది. పిల్లలు ఏమైనా అడిగినా సాయంత్రం ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. నేను చేసిన బఠానీ చాట్ మసాలా ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.